ప్రార్థనతో ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నీ ప్రేమలో కృపలను దీవించి ఆశీర్వదించి నీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి ప్రభువా, ఇదిగో నూతనమైన దినములో ఈరోజు సాయంకాలంన నిన్ను స్తుతించడానికి, ఘనపరచడానికి ప్రభువా మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేసుకుంటున్నా. గత రోజులుగా ప్రభువా తండ్రి నువ్వు ఇస్తున్నటువంటి మాటలతో ప్రభువా ముందుకు వెళ్ళే కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. నిరీక్షణలో ఉన్నటువంటి విషయాలు, నిరీక్షణ వలన కలిగేటటువంటి సంతోషము, నిరీక్షణలో నేర్చుకోవలసినటువంటి విషయాల కొరకు మరి మేము ప్రార్థనతో ఈ మాటల్లోకి వెళ్తుండగా నీ కాపుదలను, నీ ఆత్మను మా మీద ఉంచి నడిపించమని అడుగుతున్నాం. మీ శక్తితో మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాం. మీ ధ్యానంతో మేము ముందుకు వెళ్ళి కృపను మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం. ఏ విషయాలైతే మేము నేర్చుకుంటున్నామో అవి విడిచిపెట్టకుండా వాటిని మా హృదయాల్లో పరిపరుచుకొని మేము భద్రపరుచుకుంటూ ముందుకు వెళ్ళే సహాయాన్ని మాకు దయచేయండి. నీ అందు మేము ఉండేలాగా కృపను అనుగ్రహించండి. ప్రభువా, నీ యొక్క ఆత్మ మా మధ్యన లేకపోతే మేమేమి చేయలేం. కానీ తండ్రి, నువ్వు మాతో ఉంటున్న వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చున్న నామమున ప్రార్థన చేస్తారో, మాట్లాడుకుంటారో మీ మధ్య నేను ఉంటాను అని సెలవిచ్చిన నా తండ్రి, మేము మా విషయాల్లో బలంగా ముందుకు వెళ్ళే కృపను మాకు అనుగ్రహించి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. అందరూ వచ్చిన పాట, రెండు పాటలు మనం పాడుకొని దేవుని నామాన్ని మనము గణపరుచుకుందాం. అందరికి వచ్చిన పాట ప్రేమించేదన్ అధికముగా అనేటువంటి పాట మనం పాడుకుందాం. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ బలముతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతున్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన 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 ఆరాధన, ఆరాధన ఆరాధన, ప్రేమించేదన్ అధికముగా.
ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు, నన్ను ఇంతవరకు ఆదుకున్నావు.